ఎవరైతే చదువు నమ్ముకుంటారో చదువే మనకి జ్ఞానాన్ని నింపుతుంది, మనకి ఆస్తిని పెంచుతుంది, మన కుటుంబంలో మార్పును తీసుకొస్తుంది. ఈ రోజు ఫోన్ కనుక్కునింది చదువు వల్లే, ఈ బెంచీలు కొత్తగా వచ్చిన చదువు వల్లే, ఈ బడికేసే కలర్స్ రంగురంగులు కనుక్కునేది ఈ చదువు వల్లే, డాక్టర్ మనకు వైద్యం చేసింది చదువు వల్లే, ఈ రోజు టీవీలు చూస్తున్నాం చదువు వల్లే. ప్రతి దానికి కారణం ఏంటంటే చదువు, చదువు, చదువు. ఏ కుటుంబంలో చదువుకుంటారో ఆ కుటుంబంలో ఇప్పుడు కాకపోయినా నెక్స్ట్ తరంలో అయినా ఉద్యోగం రాబడలే. పదవ తరగతి చదివి ఏ పనికి పోయినా తెలివితో ఆలోచిస్తాడు. గోడ కట్ట చదవనోళ్ళు బేదారు మేస్త్రి అవ్వాలంటే సంవత్సరంలో కష్టపడాలి. చదివినోడు ఒక నెల కల్లా బేదారు మేస్త్రి అవుతాడు. అది తేడా. ఎందుకంటే కరెక్ట్ గా కొలత పెడతారు. బేదారు మేస్త్రులు ఉంటారు, మెట్లు ఎవరు కట్టలేరు. మెట్లు కట్టాలంటే ఇంజనీర్ సలహా అడగాలి. కానీ అదే టెన్త్ దాకా చదివింటే మెట్లు స్వతహా కడతాడు. ఎందుకని అన్ని ఆరు అంగుళాలు అయితే ఆరు అంగుళాల లెక్కన సూచించాలి. ఎందుకు అతనికి యూట్యూబ్ లో చూస్తాడు, ఫోన్ లో చూస్తాడు, టీవీలో చూస్తాడు, ఏదైనా అక్షరాలు గుర్తిస్తాడు. ఆ నాలెడ్జ్ని ఉపయోగించేసి ఏం చేస్తాడంటే తన అభివృద్ధి వస్తుంది. ఈ రోజు చూడండి, ఎక్కడైనా చూడండి, తోటలు వ్యవసాయం చదువుకుని వ్యవసాయం చేసిన వాళ్ళు లాభాలు వస్తాయి. చదువుకోకుండా చేస్తే కొద్దిగా లాభాలు వస్తాయి, వాళ్ళంతా నాలెడ్జ్ లేదు. చదువుకొని వ్యవసాయం చేస్తాడు, వంద ఎకరాలు రెండు ఎకరాలు చేస్తాడు. కానీ చదువుకోకుండా నిరక్షరాస్యులుగా పది ఎకరాలు చేసిన అబ్బా నా వల్ల కాదు. ఏం తేడా? చదువుకున్న వాళ్ళు ఏం చేస్తారు? అమెరికాలో ఏ టెక్నాలజీ ఉంది, వాళ్ళు పైర్లు ఎలా పండిస్తున్నారు ఇక్కడ అని నెట్ లో చూసి, టీవీలో చూసి, లేదా పుస్తకంలో చదువుకుని అదే మనం పండిస్తే మనకి ఎందుకు ఆదాయం రాదని ఆలోచిస్తారు. అదే చదువుకోకపోతే మనకేం తెలియదు. మనం అంటాం, పక్కన ఆయన అంటాం, అయ్యా మీ చేనుకి ఏం మందు చల్లేదా, బ్లూ మందు చల్లేవా, అది ఈమై అంటాడు. వాడు అంటాడు మోసం చేస్తాడు. ఎందుకని ప్రతి దాంట్లో తయారు చేసిన సంవత్సరము ఎన్ని రోజుల పనిచేస్తుంది, ప్రతి కూలింగ్స్ ఆఖరికి అంగట్లు అమ్మే బిస్కెట్ మీద, థమ్సప్ల మీద తయారు చేసిన తర్వాత మూడు నెలలు కొన్ని పనికిరావు. దాని పవర్ అది ఉంటది, ఏం కాదు, పని చేయదు. ఆరు నెలలు మీలాంటి వాడు పోతే ఏం చేస్తాడంటే అంగటోడికి డెడ్ అయిపోయి ఉంటుంది, అది పనికిరాదు. దానిలో పది రూపాయలే, దాని మీద మూడు వందల రేట్ ఉంటుంది. డేట్ అయిపోయింది, డేట్ అది ఎంత ఆరు నెలలు అంటే ఇది ఏ నెలది, జూలై, జూలై పదికి అయిపోయింది ఈ రోజుతో. కానీ అతని కాడ ఉంటది, నువ్వు చదువుకోలే నీకు ఇచ్చేస్తాడు అతను మూడు వందలు, అది ఏం చేయాలి, పారేయాలి, అతను నీకు మూడు వందలు తీసుకొని ఇచ్చేస్తాడు. నువ్వేం చేస్తావు, తాగుతావు.
పురుగు ఏమి చావదు, పైరేమో ఫలితం రాదు. అది చదువుకుంటే ఆ నష్టాలు నివారిస్తావు, చదువుకోకపోతే ఆ నష్టాన్ని నివారించలేవు. ఈరోజు మన మీద బ్యాంకులు పోతున్నాం. అయితే నాకు ఆనందం ఏంటంటే అందరూ సంతకాలు చేశారు, ఒకరే ఒకరు. అది గ్రేట్, చాలా మార్పు వచ్చింది. ఇంకొంత మీరు మీరు ఎట్టా మీ తరాలు ఇంకా చదువుకోలేరు. మీ పిల్లల్ని మీరు ఎక్కడున్నా మీరు ఏం చేయాలి, బడిలోనే మా సంతకం మా సంతకం.